హాయ్ అండి, అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. నేను మీ అన్నపూర్ణ. ఇవాళ నుంచి మనకి కార్తీక మాసం ప్రారంభమైంది. అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. ఇవాళ నుంచి కార్తీక పురాణం చదువుకోవడం కూడా చాలా మంచిదని, అలాగే శివుణ్ణి ఆరాధించిన, శివనామస్మరణ చేసిన, శివాలయాన్ని దర్శించినా కూడా చాలా మంచిదని నేను ఆల్రెడీ మీకు ముందుటి వీడియోలో తెలియజేయడం జరిగింది. అయితే ఇవాళ నుంచే కార్తీక మాసం ఆరంభమైంది కాబట్టి అందరూ కూడా అవకాశం ఉన్న మేర శివారాధన చేసుకుంటూ, ఆ స్వామిని తలుచుకుంటూ ఈ కార్తీక మాసంలో చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేను మీ ముందుకు రావడానికి ఒక కారణం ఉంది. అది ఏంటంటే, ఇవాళ నుంచి కార్తీక పురాణం చదువుకోవడం చాలా మంచిదనమాట. కాబట్టి అందరూ కూడా చదు అవకాశం ఉన్న వాళ్ళందరూ చదువుకోగలరు. చదువుకోవడం వచ్చిన వాళ్ళు, చదువుకోగలిగిన వాళ్ళు చదువుకుంటారు. చదువుకోవడం రాని వాళ్ళందరూ కూడా వినేట్టుగా అవకాశం కుదురుతుందని నేను ఈ లైవ్లోకి వచ్చి కార్తీక పురాణాన్ని చదవాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి ఇప్పుడు మనం కార్తీక పురాణం మొదటి అధ్యాయాన్ని ఇవాళ తెలుసుకుందాం, చదువుకుందాం. ఏ పనినైనా మొదలుపెట్టే ముందు గణపతిని ఖచ్చితంగా మనం ఆరాధించాలి. గణపతిని ఆరాధించకుండా మనం ఏ పని చేయడానికి వీల్లేదు. కాబట్టి గణపతిని ముందు ప్రార్థించుకొని, అలాగే శివనామస్మరణ కూడా చేసుకొని మనం కార్తీక పురాణాన్ని చదవడం ఆరంభించుకుందాము. ముందుగా గణపతిని ఆరాధించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయగం విష్ణుః విష్ణోశ్చ హృదయగం శివః. ఓం నమః శివాయ. అయితే కార్తీక పురాణం మొదటి అధ్యాయాన్ని ఇవాళ మనం ఈ లైవ్లో చెప్పుకుందాం, చదువుకుందాం, ప్రారంభిద్దాం. అందరూ కూడా చూస్తున్న వాళ్ళందరూ కూడా ఓం నమః శివాయ అని కామెంట్ బాక్స్లో రాయడం కానీ, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఒకసారి తలుచుకోవడం కానీ చేసి ఈ కార్తీక పురాణాన్ని వినండి. చాలా మంచి ఫలితం ఉంటుందన్నమాట. మొదలు పెడదాం. కార్తీక పురాణం ఓం నమో హరిహరాభ్యాం ఒకటవ అధ్యాయం. కార్తీక మహత్యమును గురించి జనకుడు ప్రశ్నించుట. మొదటి అధ్యాయం కార్తీక మహత్యాన్ని గురించి జనక మహారాజు అంటే సీతాదేవి తండ్రి ప్రశ్నించాట. ఇది మొదటి అధ్యాయాన్ని మొదలు పెడదాం. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండమందలి ఆర్యావర్తమనందు నైమిశారణ్యములో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రము నిర్మించుకొని సకల పురాణములు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలము గడుపుచుండెను. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ మండలి ఆర్యావర్తమునందు అంటే నైమిశారణ్యంలో సూత మహాముని అక్కడ ఉన్న శౌనకాది మహామునులందరికీ కూడా పుణ్యచరిత్రలు పుణ్యచరిత్రలన్నింటినీ కూడా కథల రూపంలో వివరిస్తూ కాలాన్ని గడుపుతూ ఉన్నారట సూత మహాముని. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడగు సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణేతిహాసములు వేద వేదాంగములు రహస్యములు సంగ్రహముగా గ్రహించిన వారు. ఒకరోజు శౌనకాది మహామునులు అందరూ కూడా సూత మహాముని దర్శించి స్వామి నమస్కారం అని తెలియజేసి పురాణేతిహాసాలు, పురాణాలకు సంబంధించిన ఇతిహాసాలకు సంబంధించిన ఎన్నో మంచి విషయాలను, మంచి కథలని, మంచి గాథలని మాకు మీరు వివరించుచున్నారు. వేద వేదాంగముల రహస్యములు సంగ్రహముగా గ్రహించినారు. వేద వేదాంగాలన్నింటి గురించి కూడా మీరు చాలా మాకు తెలియజేస్తూ ఉన్నారు. కార్తీక మాస మహత్యమును కూడా వివరించి కార్తీక మాసం మహత్యాన్ని కూడా, కార్తీక మాసం యొక్క ఇంపార్టెన్స్ను కూడా తెలియజేయమని, దాని ఫలమును తెలుపగోరుచుంటిమి, కార్తీక మాస మహత్యాన్ని మా అందరికీ కూడా తెలియజేయమని కోరుచున్నాము అని శౌనకాది మహామునులందరూ కూడా సూత మహాముని కోరారట. తమరు ఆ వ్రతమును వివరించవలసినది అని కోరిరి. ఆ వ్రతం అంటే కార్తీక మాస మహత్యం ఏంటి, కార్తీక మాసం ప్రత్యేకత ఏంటి, కార్తీక మాస వ్రతం అనగా ఏంటి, కార్తీక మాసంలో పాటించవలసిన నియమాలేంటి, ఇవన్నీ కూడా శౌనకాది మహామునులందరూ కూడా సూత మహాముని అడిగారు. అంతా ఆ సూత మహర్షి, ఓ మునిపొంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్త బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధముగా ఆ గాథను విని వినిపించెను. అయితే అలా అడగగానే సూత మహాముని, ఓ మునిపుంగవులారా, సూ మొత్తం మునివర్యులందరూ వచ్చి అడగడం వల్ల, ఓ మునిపుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను, ఒకప్పుడు ఇలా కార్తీక మాస విశిష్టతని ప్రత్యేకతని తెలియజేయమని నారదుడు సృష్టికర్త అయిన బ్రహ్మని అడిగేట అడిగారు. అప్పుడు ఆయన విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, విష్ణుమూర్తి తన భార్య అయిన లక్ష్మీదేవికి సాంబశివుడు శివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధముగా బ్రహ్మదేవుడు ఎలా చెప్తున్నట్ట నారద మహామునికి, విష్ణుమూర్తి తన భార్య అయిన లక్ష్మీదేవికి అలాగే శివుడు తన భార్య అయిన పార్వతీదేవికి ఎలా వివరించెనో, ఎలా కార్తీక మహత్యాన్ని తెలియజేశారో అలా ఆ విధంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తానని సూత మహాముని మునిపుంగవులందరికీ కూడా తెలియజేశారు. ఈ కథను వినుట వల్ల మానవులకు ధర్మార్థములు కలుగ కలుగటయే గాక ఇహమందును పరమందును సకల ఐశ్వర్యములతో తులతిరుగుతారు. అయితే ఈ కథను చదవటమే కాదు, వినటం వల్ల కూడా ధర్మార్థములు, ధర్మము మంచి అంతా జరగటమే కాక ఇహమందు పరమందు మనం ఇప్పుడు నివసిస్తున్న కాలము తరువాత కాలము కూడా మనకి చాలా బాగుంటుంది. సకల ఐశ్వర్యాలతో తొలతూగుతారు, అన్ని ఐశ్వర్యాలు సుఖ సంపదలు అన్నీ కూడా కలుగుతాయట సూత మహాముని. కావున శ్రద్ధగా ఆలపెను, కాబట్టి శ్రద్ధగా నేను చెప్పేది వినండి అని తెలియజేస్తున్నారు. పూర్వము ఒకానొక దినంబున పార్వతీ పరమేశ్వరులు గగనంబున విహరించుచుండగా పార్వతీదేవి ప్రాణేశ్వర, సకలైశ్వర్యములు కలుగజేయునట్టి సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులున్నంత వరకు ఆచరింపబడేది అగు వ్రతమును వివరింపుడని కోరెను. ఒకరోజు పూర్వము ఒకానొక దినంబున ఒకానొక రోజున పార్వతీదేవి పరమేశ్వరులు పార్వతీ పరమేశ్వరులిద్దరూ గగనములో ఆకాశంలో విహరించుచుండగా పార్వతీదేవి ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యాలు కలుగజేయునట్టి అంటే అన్ని ఐశ్వర్యాలు మనకి కలుగజేసేటట్టి సకల మానవులు వర్ణభేదములు లేకుండా మొత్తం ప్రజలందరూ కూడా వర్ణభేదాలు అంటే జాతి మత భేదాలు లేకుండా ఆచరించదగినది, ఆచరించేటటువంటిది, శాస్త్ర సమ్మతమైనది, శాస్త్రపరంగా ఉన్నది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరింపబడేది. సూర్యచంద్రులు మనకి ప్రకృతి ఉన్నంతకాలం సూర్యచంద్రులు ఉంటారు కాబట్టి అట్లాంటి సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఉండేటటువంటిది అయినటువంటి ఏదైనా ఒక వ్రతాన్ని వివరింపుడు, ఒక వ్రతాన్ని తెలియజేయమని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఆకాశంలో వేరొచ్చుచుండగా అడిగింది. అంతటా మహేశుడు మందహాసమునరించి, అంతటా మహేశుడు చాలా ఆనందంగా, దేవి నీవు అడుగుచున్న వ్రతము స్కాంద పురాణమును చెప్పిడి ఉన్నది. దేవి పార్వతీదేవి, నీవు అడిగిన వ్రతము స్కాంద పురాణంలో తెలియజేయనది తెలియజేయబడింది. దాని దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జగన్ జనజుకు వివరింపజబోచున్నాడు. అయితే దానిని వశిష్ఠ మహాముని, వశిష్ఠుడు మహామహర్షి మహాముని, ఆయన మిథిలాధీశుడకు జనక మహారాజుకు, మిథిలాధీశుడు అంటే సీతాదేవి మిథిలా నగరానికి చెందినది, సీతాదేవి తండ్రి అయిన జనకుడు జనక మహారాజుకి ఈయన వశిష్ఠ మహాముని వివరించుచున్నాడు, తెలియజేస్తున్నాడు. చూడు, మా మిథిలా నగరం వైపు అని మిథిలా నగరపు దిశగా చూపించుచును. అయితే మా మిథిలా నగరం వైపు చూడు అని చూపించుచు మిథిలా నగరం వైపు చేయి చూపించి చెప్తున్నాడట. అట మిథిలా నగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమైతిమి. అయితే మిథిలా నగరంలో జనక మహారాజు వశిష్ఠ మహాముని వస్తున్నారని తెలిసి ఆయన రాక కోసం చాలా ఎదురు చూస్తూ ఉన్నారట. వశిష్ఠ మహా మహాముని రాగానే అర్ఘ్యపాద్యాల పాద్యాలతో సత్కరించి అర్ఘ్యపాద్యాలన్నీ ఆయనకి అమర్చి ఏర్పరిచి కాళ్ళు కడిగి ఆయన కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై జల్లుకొని, పెద్దవాళ్ళు ఎవరికైనా కాళ్ళు కడిగి ఆ నీళ్ళని మనం నెత్తిన జల్లుకున్నా కూడా వాళ్ళ కాళ్ళ కడిగిన పుణ్య ఫలితాన్ని మనం పొందుతామన్నమాట. అలా జల్లుకొని మహాయోగి మునివర్య, అయితే మహాయోగి మునివర్య వశిష్ఠ మహామునితో జనక మహారాజు చెప్తున్నారట, మహాయోగి అయిన మీరు మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు. అయితే వశిష్ఠ మహాముని ఆ మిథిలా నగరాన్ని కి రావటం వల్ల ఆయన, ఆయన ప్రజలు, ఆయన రాజ్యము అన్నీ కూడా పవిత్రులమైతమే. మేమందరం కూడా చాలా పవిత్రం పవిత్రం పొందాము. తమ పాదధూళిచే నా దేహము పవిత్రమైనది. మీరు నా నగరంలో అడుగు పెట్టడం వల్ల, మీ పాదధూళి తగలడం వల్ల తగలడం వల్ల నా దేహం కూడా చాలా పవిత్రం అయిపోయింది. తమ తమరు ఇచ్చటికి ఏల వచ్చితిరో సెలవే సెలవు సంగుడని వేడుకొనను. అయితే మహామునులు ఊరకనే ఏ దేశాలు కానీ ఏ నగరాలకు కానీ వెళ్ళరు కదా, కాబట్టి తమరు ఈ మిథిలా నగరానికి రావటానికి గల కారణం ఏమిటో తెలియజేయమని జనక మహారాజు అడిగారట. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞము చేయతలపెట్టి తిని. అయితే వశిష్ఠుడు వెంటనే ఎందుకు వచ్చారో చెప్పారట. ఏమని? నేను ఒక మహాయజ్ఞం చేయి తలపెట్టి తిని, నేను ఒక మహాయజ్ఞం చేయాలనుకుంటున్నాను. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభించిత ప్రారంభింతమని నిశ్చయించి ఇటు వచ్చి తిని. అయితే ఆ క్రతువు ప్రారంభ ఆ అది ప్రారంభించడానికి అర్ధబలము అంగబలము రెండూ కావాలి. కాబట్టి అవి నువ్వు ఏర్పాటు చేస్తావేమో అడుగుదామని ప్రారంభించడానికి నువ్వు నాకు ఆ క్రతువుకి సాయం చేస్తావేమో అని అడగడానికని నిశ్చయించి ఇటు వచ్చి తిని అని పలుకగా జనకుడు మునిచంద్రమా అటులనే ఇత్తును. వెంటనే జనక మహారాజు వశిష్ఠ మహాముని అంతటా ఆయన వచ్చి అడగగా జనక మహారాజు ఇవ్వకుండా ఉంటారా? కాబట్టి ఆయన వెంటనే అటులనే ఇచ్చేదను అని ఇస్తానని చెప్పారట. స్వీకరింపుడు అని ఆయన అడిగినవన్నీ కూడా ఈయన ఇచ్చేశాడు. కానీ చిరకాలము నుండి నాకు ఒక సందేహం కలదు, అన్నీ మీకు మహాయజ్ఞానికి కావాల్సినవన్నీ నేను ఇచ్చేస్తానని అన్నీ వశిష్ఠ మహాముని ఏవేవి అడిగారో అన్నీ కూడా జనక మహారాజు ఇచ్చేసి ఏం చెప్పారట? చిరకాలము నుండి నాకు ఒక సందేహం కలదు, చాలా కాలం నుంచి, చిరకాలం అంటే చాలా కాలం నుండి నాకు ఒక సందేహం ఉంది. తమ బోటి తమ బోటి దైవజ్ఞులను అడిగి సంశయము తీర్చుకోదలచితిని. మీలాంటి పెద్దవాళ్ళని అడిగి నేను ఆ సంశయాన్ని, ఆ డౌట్ని క్లియర్ చేసుకోవాలనుకుంటున్నానని చెప్పారట. నా అయ అయ దృష్టి కొలది ఈ అవకాశము దొరికింది. నా అదృష్టం కొలది నా అదృష్టం కొలది ఈ అవకాశం, మీరు ఇలా నా నగరానికి రావటం, మిమ్మల్ని అడిగే అవకాశం నాకు దొరకడం నాకు చాలా సంతోషంగా ఉంది. గురురత్న, సంవత్సరంలో గల మాసములలో కార్తీక మాసమే ఏల అంత పవిత్రమైనది? వెంటనే జనక మహారాజు వశిష్ఠ మహాముని అడిగారట. ఏమని? మొత్తం సంవత్సరంలో గల అన్ని మాసాల్లో కల్లా కార్తీక మాసమే ఎందుకంత పవిత్రమైనది అని జనక మహారాజు వశిష్ఠ మహాముని అడిగారట. ఆ కార్తీక మాస గొప్పతనమేమి అను సంశయముగా సంశయము నాకు చాలా కాలము నుండి ఉన్నది. అయితే కార్తీక మాసమే ఎందుకు ప్రత్యేకమైనది, కార్తీక మాసం యొక్క గొప్పతనం ఏమిటి అని నాకు ఎన్నాళ్ళ నుంచో ఆ డౌట్ ఉంది కాబట్టి, సంశయం ఉంది కాబట్టి దాన్ని మీతో ఇవాళ అడుగుతున్నాను. కావున తాము కార్తీక మహత్యమును గురించి వివరించవలసినదని ప్రార్థి ప్రార్థించను. కాబట్టి కార్తీక మహత్యం గురించి, కార్తీక మాస విశిష్టత గురించి మీరు నాకు తెలియజేయాలని జనక మహారాజు వశిష్ఠ మహాముని కోరారట. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయము తీర్చగలను. వెంటనే వశిష్ఠ మహాముని చక్కగా ఒక చిరునవ్వు నవ్వి, రాజా జనక మహారాజు కాబట్టి రాజా నీ సంశయమును తీర్చగలను, నీ డౌట్ నేను ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. నే చెప్పబో వ్రత కథ సకల మానవులను మానవులను ఆచరించదగినది, సకల పాపహరమైనది అయి ఉన్నది. అయితే నేను చెప్పబోయే ఈ ఏదైతే వ్రత కథ ఉందో అది సకల మానవులు, మొత్తం జాతి మత కుల భేదాలు లేకుండా అందరూ మానవులు ఆచరించదగినది, అందరూ కూడా చేయగలిగేది, చేయొచ్చు. సకల పాపహరమైనది, అన్ని పాపాలను తొలగించే వ్రతం కూడా అని చెప్పాను. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. కార్తీక మాసం అనేది హరిహర స్వరూపము. హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు, అంటే శివాయ విష్ణు రూపాయ, శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ సంబంధించినదే కార్తీక మాసం అని తెలియజేసేట. ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలితం ఇంతని చెప్పగలిగినది కాదు. అయితే ఈ వ్రతము, ఈ కార్తీక మాసంలో చేసే వ్రతమైనా, ఈ కార్తీక మాసంలో పాటించే నియమిష్ట నియమనిష్టల యొక్క ఫలితం ఇంత అని మనం చెప్పలేము. వినుటకు కూడా ఆనందదాయకమైనది. ఇది వినటానికి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అంతే అంతయే కాక విన్నంత మాత్రమునేచే వినంత మాత్రముననే ఎట్టి నరక బాధలను లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. అయితే ఇది మనం పా ఈ నియమాలు పాటించి కార్తీక మాసం చేయటం వల్లే కాదు, ఈ కథలను విన్నా కూడా మనకి ఎంతో పుణ్యం కలుగుతుందని చెప్పేట. నీ బోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుటకు ఉత్తమమైనది. నీలాంటి నలుగురు ప్రజలకి మంచి చేసే నీలాంటి సజ్జనులు మంచివారు ఇలాంటి కథను వినటం చాలా మంచిది అని ఉత్తమమైనది, చాలా మంచిది అని కూడా తెలియజేశారట. శ్రద్ధగా ఆలకింపు అని ఇట్లు చెప్పసాగాను. శ్రద్ధగా వినని కథని చెప్పడం ప్రారంభించారట. ఎవరు? వశిష్ఠ మహాముని జనక మహారాజుకి చెప్పుచున్నారు. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానము తెలుపుట. వశిష్ఠ వశిష్ఠ మహర్షి కార్తీక వ్రత విధానాన్ని తెలుపుచున్నారట. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసు వాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశి అందుండగా వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానం ఆచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్య ఫలము లభించును. అయితే ఓ మిథిలాధీశ్వర అంటే మిథిలా నగరానికి రాజైన ఓ జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ జాతి మత కుల భేదాలు లేకుండా ఏ మానవుడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక, అంటే ఆడ మొగ తేడా తేడా లేకుండా, అలాగే డబ్బు గలవాళ్ళు డబ్బు లేని వాళ్ళు పేదవాళ్ళు అనే తేడా లేకుండా కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశి యందు ఉండగా, కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశిస్తారు కాబట్టి అలా ఉండగా వేకోజామున లేచి కాలకృత్యములు తీర్చుకొని, వేకోజామున అంటే సూర్యోదయం కాకముందే నిద్రలేచి స్నాన కాలకృత్యాలు తీర్చుకొని స్నానం ఆచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో, దాన ధర్మాలు మనకు ఉన్నంతలోనే దాన ధర్మాలు చేసి, అలాగే దేవతా పూజలు ఏదైనా దేవుణ్ణి నామస్మరణ చేయడం కానీ, దేవతా పూజలు ఏవైనా పూజలు వ్రతాలు కానీ నోములు కానీ ఏవైనా చేసుకోవటం వల్ల దాని వలన అగణిత పుణ్యఫలము లభించును. కార్తీక మాసంలో ఇవన్నీ చేయటం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుందని కూడా తెలియజేశారట. కార్తీక మాస ప్రారంభం నుండి ఇట్లు చే చేయుచు విష్ణు సహస్రనామార్చన శివలింగార్చన ఆచరించుచుండవలెను. అయితే కార్తీక మాసం మొదటి రోజు నుంచే ప్రారంభించి విష్ణు సహస్రనామార్చన, విష్ణు సహస్రనామం చదువుకున్నా పఠించినా విన్నా శివలింగార్చన ఆచరించుచుండవలెను. శివలింగార్చన అంటే శివుడికి అభిషేకాదులు, రుద్రాభిషేకం కానీ శివ శివుడికి లింగాభిషేకం కానీ, ఏదైనా ఆలయాన్ని సందర్శించడం కానీ, శివార్చన చేయటం కానీ, ఇలా ఏదైనా శివుడికి సంబంధించిన అర్చన చే చేయడం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుందని తెలియజేశారట. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ముందుగా కార్తీక మాసానికి అధిదేవత ఎవరట? దామోదరుడట. ఆయనకి ముందుగా నమస్కరించుకొని ఏం చెప్పాలట? ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము. అయితే నేను కార్తీక మాసము వ్రతాన్ని, కార్తీక మాస నియమ నియమాలని, అలాగే కార్తీక మాస నియమాలను పాటిస్తూ కార్తీక మాసం వ్రతాలు చేయడా చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి కాబట్టి ఓ దామోదర, నాకు ఎట్టి ఆటంకాలు, ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఈ వ్రతాన్ని నేను చక్కగా దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలి నీ దయ వల్ల అని దామోదరుణ్ణి ముందు కోరుకొని అప్పుడు కార్తీక మాసం వ్రతం ప్రారంభించాలట అని ధ్యానించి వ్రతమును ప్రారంభించాలి. దామోదరుని నమస్కరించి ఈ వ్రతాన్ని ప్రారంభించాలని వశిష్ఠ మహాముని జనక మహారాజుకి తెలియజేశారట.
కార్తీక స్నాన విధానము. ఇప్పుడు కార్తీక మాసంలో స్నాన విధానం ఏమిటో కూడా ఈ మొదటి అధ్యాయంలోనే తెలియజేశారు. అది చెప్పుకుందాం. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించు దినములో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానం ఆచరించి గంగకు, శ్రీమన్నారాయణుకి, పరమేశ్వరునికి, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్యభగవానుకు అర్ఘ్యపాద్యం ఒసంగి పితృదేవతలకు క్రమ ప్రకా క్రమప్రకారముగా తర్పణములు నర్చి గట్టుపై మూడు దోసెళ్ళు నీళ్లు పోయవలెను. అయితే కార్తీక మాసంలో స్నానం కూడా ఎలా చేయాలో అంటే మనం కార్తీక వ్రతం, ఇప్పుడు కొంతమంది మొత్తం కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా వ్రతంగా భావించి చక్కగా పవిత్రంగా పుణ్య పుణ్య స్నానాలు చేస్తూ ఉదయాన్నే చీకటినే లేచి స్నానాలు ఆచరించి దీపం పెట్టుకొని పూజ అవన్నీ కూడా గావిస్తారు. అట్లాంటి వాళ్ళు రోజు పాటించవలసిన నియమము. లేదు కొంతమంది నాలుగు సోమవారాలు, ఏకాదశులు, పౌర్ణమి ఇలా విశేష తిథుల యందు విశేషమైన రోజుల యందు ఆ వ్రతాన్ని అంటే స్వామివారిని పూజించే రోజు కూడా మనం ఆచరించవలసిన నియమం ఇదట. ఏంటట? ఈ వ్రత ఈ వ్రతము ఆచరించు దినములో ఈ వ్రతాన్ని ఆచరించే రోజున సూర్యోదయమునకు పూర్వమే లేచి, సూర్యోదయానికి ముందే నిద్ర లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానం ఆచరించి, నదికైనా ఎక్కడికైనా వెళ్ళి స్నానం ఆచరించి చక్కగా శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు, శ్రీమన్నారాయణుడు అంటే మహావిష్ణువుకు, అలాగే శివుడికి, అలాగే భైరవునికి ముగ్గురికి నమస్కరించుకొని సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్య భగవానునికి అర్ఘ్యపాద్యమును అనుగర్చి, మొదటిసారి మనం నీట మునిగి లేవగానే అటు విష్ణుమూర్తికి, శివుడికి మరియు భైరవునికి నమస్కరించుకొని, మరోసారి నీట మునిగి లేచి సూర్య భగవానునికి నమస్కరించుకొని అర్ఘ్యము అర్ఘ్యపాదము ఒసంగి వే వదిలి పితృదేవులకు క్రమ క్రమ ప్రకారముగా తర్పణములు అనర్చి గట్టుపై మూడు దోశలు నీళ్లు పోయవలెను. చక్కగా ఆ నదిలో నీళ్లు దోశలతో తీసుకొని మూడు సార్లు అర్ఘ్యం సూర్య భగవానుడికి, మన పితృదేవతలు, మన పెద్దలు అందరికీ కూడా అలా నీళ్లు వదిలి గట్ గట్టు నీళ్లు పోయవలెను. ఇలా ముందు మనం చేయాలి. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనా స్నానం ఆచరించిన ఎడల గొప్ప ఫలితం కలుగును. అయితే మనకి భారతదేశంలో కలిగిన విశేషమైన నదులు చాలా ఉన్నాయి. ఏమిటి? గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున, ఇంకా చాలా నదుల చాలా నదులు ఉన్నాయి. మనం ఒక శ్లోకం కూడా చెప్తాం నదులకు సంబంధించి. గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత. ఇలా ఈ మొత్తం నదులన్నింటిలో కూడా ఏ నదిలో స్నానం ఆచరించినా కూడా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది ఈ కార్తీక మాసంలో అని కూడా వశిష్ఠ మహాముని జనక మహారాజుకి తెలియజేశారట. తడి బట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పములు తానే స్వయముగా కోసి తెచ్చి నిత్య ధూప దయప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకుని, అయితే ఇలా చేశాక తడి బట్టలను విడిచిపెట్టి చక్కగా మడిబట్ట అంటే తడిపి ఆరవేసిన ఏదైనా బట్టని కట్టుకోవడం మడిబట్ట అన్నమాట. మడిబట్ట కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పాలతో పూజ ఆచరించి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతునికి పూజ చేసుకొని చక్కగా ధూపదీప నైవేద్యాలతో షోడశోపచార పూజ భగవంతునికి చేసుకొని గంధము తీసి భగవంతునికి సమర్పించి, ముందు గంధం తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి అభ్యాగతులను పూజించి వారికి ప్రసాదమిడి. అయితే స్వామివారికి ముందు గంధం సమర్పించి తర్వాత మనం ఆ గంధాన్ని తిలకంగా ధారణ చేసుకొని బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి అభ్యాగతుల తర్వాత అతిథులు ఎవరైతే వాళ్ళని పిలుస్తామో వాళ్ళని వాళ్ళకి పూజించి వారికి ప్రసాదమిడి, వాళ్ళకి ప్రసాదాన్ని కూడా ఇచ్చి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ లేక రావి చెట్టు మొదట కానీ కూర్చుండి కార్తీక పురాణం చదవవలెను. అయితే అవకాశం ఉన్నవాళ్ళు దేవాలయంలో కానీ లేదా అంత అవకాశం లేని వాళ్ళు చక్కగా ఇంట్లో కానీ లేదా రావి చెట్టు మొదట కానీ కూర్చొని కార్తీక పురాణం చదువుకోవాలి. ఆ సాయంకాలము సంధ్యావందనము ఆచరించి, అయితే మధ్యాహ్నంకి కార్తీక పురాణం చదువుకోవడం ఇవన్నీ పూర్తయిపోతాయి. సాయంకాలం సంధ్యావందనం ఆచరించి మళ్ళీ సంధ్యావందనం చేసుకుని శివాలయమందు కానీ విష్ వైష్ణవాలయం కానీ లేక తులసికోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి, అయితే సాయంకాలం చక్కగా స్నానం ఆచరించి శివాలయ సందర్శనం కానీ వైష్ణవాలయ సందర్శనం కానీ చేసుకుని, లేదా ఈ రెండు కుదరకపోతే తులసి చెట్టు వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి మన అవకాశం కొద్దీ మన శక్తిని బట్టి ఏదైనా ఒక నైవేద్యాన్ని చేసి ఆ నైవేద్యాన్ని దేవుడికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజించవలను. ప్రసాదం నైవేద్యంగా పెట్టినది ఎవరైనా కొంతమంది ఓ నలుగురికి దాన్ని పంచిపెట్టి తర్వాత మనం భుజించాలి. మనం వ్రా వ్రతం ఆచరించే రోజు పాటించవలసిన నియమాలు ఇవని వశిష్ఠ మహాముని తెలిపారు. మరునాడు మృష్టాన్నంతో భూతతృప్తి చేయవలను. మర్నాడు మాత్రం అన్నం కంపల్సరీగా అన్నం వండి అన్నంతో పాటు మిగతా అన్ని రకాల పదార్థాలు వండి వాటితో దేవుడికి నైవేద్యం పెట్టి ఈ విధంగా వ్ర తర్వాత మనం భుజించాలి. ఈ విధంగా వ్రతం ఆచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందును ప్రస్తుత జన్మయందును చేసిన పాపము పోయి మోక్షమును కరు కర్హులగుదురు. అయితే ఈ విధంగా ఆయన చెప్పిన విధంగా చీకటినే లేచి స్నానం ఆచరించి సూర్య భగవానుడికి విష్ణు భగవానుడికి అందరికీ కూడా అర్ఘ్యపాద్యాలు వదిలి మనం అతిథులు ఎవరినైతే పిలుస్తామో వాళ్ళని పూజించుకొని వాళ్ళకి ముందుగా మనం పెట్టవలసిన భోజనాన్ని పెట్టి తర్వాత మనం భుజించి, అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో స్నానం ఆచరించి శివాలయాన్ని కానీ వైష్ణవాలయాన్ని కానీ దర్శించుకొని లేదా తులసికొట్ట వద్ద కానీ దీపాన్ని పెట్టుకొని అప్పుడు మనం నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని మనం భుజించడం వల్ల ఇలా కార్తీక వ్రతాన్ని ఆచరించిన ఇలా పద్ధతిగా ఆచరించిన వాళ్ళకి చాలా విశేషమైన ఫలితం దక్కుతుందని వశిష్ఠ మహాముని జనక మహారాజుకి తెలియజేశారు.
ఈ వ్రతము చేయుటకు అవకాశం లేని వారు వ్రతము చేసిన వారిని చూసి వారిని నమస్కరించినచో వారికి కూడా తత్సమాన ఫలితము దక్కును. ఇంత వ్రతము చేయలేని వాళ్ళు అంటే ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, ఇంట్లో అవకాశం కుదరని వాళ్ళు కానీ, ఉద్యోగరీత్యా సమస్యలుండి చేసుకోలేని వాళ్ళు కానీ, ఇలా అవకాశం లేని వాళ్ళు ఎవరైనా సరే ఇలా వ్రతం చేసిన వారైనా అంటే ఇలా వ్రతాన్ని ఆచరించే వాళ్ళని ఆచరించిన వారిని చూసినా వాళ్ళకి నమస్కారం చేసినా కూడా వాళ్ళకి ఎంత ఫలితం దక్కిందో అంత ఫలితం వీళ్ళకి కూడా దక్కుతుందని వశిష్ఠ మహాముని జనక మహారాజుకి మొదటి అధ్యాయంలో ఇలా కార్తీక మహత్యము, కార్తీక స్నాన విధానము, అలాగే కార్తీక వ్రత విధానాన్ని ఇలా తెలియజేశారు. ప్రథమాధ్యాయము మొదటి రోజు పారాయణ సమాప్తము. ఇది కార్తీక పురాణంలో మొదటి అధ్యాయం అన్నమాట. ఇవాళ మొదటి రోజు కార్తీక పురాణం మొదటి అధ్యాయం పూర్తయిపోయింది. ఇంకా రోజు కూడా ఏ రోజుకు ఆ రోజు కార్తీక పురాణం ఏ అధ్య ఏ రోజుకు ఆ రోజు సరిపోయిన అధ్యాయాన్ని రోజు మీకు తెలియజేయడానికి లైవ్లో మీ ముందుకు తప్పకుండా నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా ఈ కార్తీక పురాణాన్ని చదువుకోలేని వాళ్ళు ఇలా విన్నా కూడా చాలా విశేషమైన ఫలితం దక్కుతుంది. నేను ఒక్కరితోనే చదువుకోవడం వల్ల నేను పుణ్యం పొందొచ్చు. నేను చదువుతూ ఉండగా మీ అందరూ కూడా వింటే ఆ పుణ్యంలో కొంత ఫలితం మీకు కూడా దక్కుతుందనే ఉద్దేశంతో ఇలా లైవ్ చేయాలని ఆలోచన చేశాను. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోల్ని సద్వినియోగం చేసుకొని నన్ను, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఇలా కార్తీక మాస కార్తీక పురాణాన్ని విని ఆ స్వామివారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నో పూజలు విధానాలు కార్తీక మాస విశిష్టతని తెలియజేయడానికి మీ ముందుకి తప్పకుండా వస్తాను. అందరికీ ధన్యవాదాలు. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తారని కూడా కోరుకుంటున్నాను. మళ్ళీ రేపు కార్తీక పురాణం రెండో అధ్యాయంతో మీ ముందుంటాను. ధన్యవాదాలు, నమస్కారం. నేను మీ అన్నపూర్ణ. శరణ్య శెట్టి గారట హాయ్ అన్నారండి. నమస్కారం అండి, నమస్తే. ఇవాల్టి లైవ్ ఇదండి. రేపు మళ్ళీ లైవ్కి త్వరగా రావడానికి ప్రయత్నిస్తాను. వచ్చి తప్పకుండా కార్తీక మాసం రెండో అధ్యాయాన్ని మీ అందరి ముందు ఉంచడానికి నా వంతు కృషి నేను చేస్తాను. ఇంకా ఏదైనా డౌట్లు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. తప్పకుండా నాకు అవకాశం ఉన్న మేర, నాకు తెలిసినంత మేర మీకు రిప్లై ఇవ్వడానికే ప్రయత్నిస్తాను. నాకు తెలియని విషయం అయితే తెలుసుకొని మరీ మీకు తెలియజేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ధన్యవాదాలు, నమస్కారం. నేను మీ అన్నపూర్ణ.